30 ఏళ్ల తర్వాత శనిరాహువు ఒకే రాశిలో కలిసినప్పుడే పిశాచ యోగం ఏర్పడుతుంది. ఇది శక్తివంతమైన, ప్రమాదకరమైన యోగం. మీ రాశి దీని ప్రభావం ఎలా అనుభవించనుంది? అప్రమత్తంగా ఉండాల్సిన 5 రాసుల వారు ఎవరు? పరిష్కార మార్గాలేంటి? ఈ ఆసక్తికరమైన వివరాలను తెలుసుకునేందుకు ఈ వీడియోను పూర్తిగా వీక్షించండి. ఎవరైనా సరే తమ జాతకంలో శని, రాహు గ్రహాల ప్రభావం పడకూడదని కోరుకుంటారు. ఎందుకంటే శనీశ్వరుడు కర్మప్రధాత, రాహువు ఛాయగ్రహం కనుక ఈ గ్రహాలను చెడు గ్రహాలుగా భావిస్తారు. అయితే మార్చి నెలాఖరులో శనీశ్వరుడు, రాహువు 30 ఏళ్ల తర్వాత కలవనున్నారు. అంటే శని, రాహువు మీన రాశిలో కలవనున్నారు. ఈ సంయోగం వలన పిశాచ యోగం ఏర్పడుతుంది. జ్యోతిషశాస్త్రంలో ఈ యోగం చాలా ప్రమాదకరమైనదిగా పరిగణించబడుతుంది. శని, రాహు గ్రహాలు రెండు కలిసినప్పుడు పిశాచ యోగం ఏర్పడుతుంది. ఇది అత్యంత అశుభ యోగంగా జ్యోతిష్యశాస్త్రం పేర్కొంది. మార్చి 29న శనీశ్వరుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. రాహువు మే 18 వరకు మీనరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో ఈ సంయోగం ప్రభావం ఈ 5 రాసుల వ్యక్తులపై దాదాపు 2 నెలల పాటు ఉంటుంది. ఈ 5 రాసుల వారు కెరీర్ నుంచి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని రాహు సంయోగ ప్రభావాలు. వృషభ రాశి. వృషభ రాశి వారిపై శని, రాహువుల మూడవ అంశం పడుతుంది. అటువంటి పరిస్థితిలో ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ స్నేహితుల కారణంగా సమస్యలను ఎదుర్కొంటారు. కనుక ఈ సమయంలో ఎవరినీ నమ్మవద్దు. కుటుంబ భారాన్ని మోయవలసి ఉంటుంది. కొన్ని చెవి సంబంధిత సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. అంతేకాదు, భుజం సంబంధిత సమస్యలు కూడా వేధించవచ్చు. మిథున రాశి. శని, రాహువులు మిథున రాశి 10వ ఇంట్లో సంచరించనున్నారు. ఈ కారణంగా పలు రంగాల నిపుణులు, వ్యాపారవేత్తలు తమ పనిలో ఒత్తిడిని ఎదుర్కోవలసి ఉంటుంది. కీళ్లకు సంబంధించిన సమస్యలు, చర్మ అలెర్జీలు తలెత్తవచ్చు. బహుళజాతి కంపెనీలలో పనిచేసేవారు వర్క్ విషయంలో ఒత్తిడిని పెంచుకోవచ్చు. సింహరాశి. శని, రాహువు సంచారము సింహరాశి 8వ ఇంట్లో ఉన్నందున ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు నష్టాలు ఎదుర్కొనవచ్చు. శత్రువులు చాలా బలంగా ఉంటారు. కనుక చాలా జాగ్రత్తగా పనిచేయాలి. సంబంధాల్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనాల్సి ఉంటుంది. వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపిస్తుంది. అప్పులు చేయాల్సి రావచ్చు. కన్యా రాశి. శని, రాహువులు కన్యారాశి 7వ ఇంట్లో సంచారము చేస్తారు. అటువంటి పరిస్థితిలో ఈ రాశికి చెందినవారు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కొన్ని సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టవచ్చు. వీరు తమ భాగస్వామితో విభేదాలను ఎదుర్కొనాల్సి వస్తుంది. ప్రేమ లోపిస్తుంది. జీవితంలో ఇబ్బందులు తలెత్తుతాయి. ఆహారపు అలవాట్లపై విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అలాగే భాగస్వామ్యంలో పనిచేసేవారు తమ వ్యాపార భాగస్వామి చేతుల్లో మోసపోవచ్చు. ధనుస్సు రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు తమ కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా పనిచేయాలి.
అలాగే అత్తాకోడళ్ల మధ్య వాదనలు ఏర్పడవచ్చు. ఇది ఆగ్రహానికి దారితీయవచ్చు. పని విషయంలో చాలా సమస్యలు కలిగే అవకాశముంది. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రతిష్ట దెబ్బతినే అవకాశముంది కనుక వీరు తమ కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే పనుల్లో ఆటంకాలు ఏర్పడవచ్చు. రాజకీయాలతో సంబంధమున్న వ్యక్తుల ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. శనిరాహువు సంయోగం మీ జాతకాన్ని ప్రభావితం చేయకూడదనుకుంటే శనిగ్రహశాంతి పూజలు చేయండి. మంచి పనులు, దానధర్మాలు చేయండి. మీరు అనుకున్నది నెరవేరాలని ElevateVoices ఆశిస్తోంది. ఇది మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఆసక్తికరమైన వీడియోలో కలుద్దాం.